హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ ఆలుగడ్డ డీప్ ఫ్రై అండి. డీప్ ఫ్రై అంటే క్రిస్పీగా వస్తుంది ఈ ఫ్రై చేయడం వల్ల. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, నీళ్ళలో కడిగి తీసేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. కడాయి పెట్టుకొని దీనికి రిఫైండ్ ఆయిలే వాడాలి. రిఫైండ్ ఆయిల్ వాడితేనే క్రిస్పీగా వస్తుంది ఆలుగడ్డ. ఎక్కాక ఆవాలు వేయాలండి. కొద్దిగా మినపప్పు, పల్లీలు, కరివేపాకు వేసుకోవాలండి. పల్లీలు వేగాక కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, పసుపు, ఎల్లిపాయ పేస్ట్. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. మాడితే టేస్ట్ బాగుండదు. ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టుకోకుండా ఉండాలి. ఇలా అన్నీ ఒకే విధంగా వేగే విధంగా కలుపుతూ ఉండాలి. టూ మినిట్స్కి ఒకసారి ఫ్రై చేసుకోవడం వల్ల ఇలా వాటర్ అంతా ఎగిరిపోతుందండి. ఇప్పుడు ఈ ఆలుగడ్డ ఇట్లా ఉడికిందో లేదో చూసుకోవాలి. ఉడికింది. ఇప్పుడు కలుపుకోవాలి మళ్ళీ ఒకసారి. ఇట్లా వాటర్ ఉండకూడదండి. ఎల్లిపాయ వేసి పేస్ట్, కారం వేసుకోవాలండి. ఇలా చల్లినట్టు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి పొయ్యి మీద. ఈ విధంగా ఉప్పు కారం పట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసేసి ఆలుగడ్డ డీప్ ఫ్రై రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగ చేసుకోండి. Please subscribe. Thank you.